మనం చూసుకున్నట్లయితే నెలాఖరులోగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ప్రకటన, జూన్లోగా పునాది పిల్లర్ల దశ పూర్తి. గృహ నిర్మాణ శాఖ కీలక ప్రకటన. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికపై అధికారిక యంత్రాంగం దృష్టి సారించింది. నియోజకవర్గానికి 3500 ఇళ్లు చొప్పున ప్రతి గ్రామంలో లబ్ధిదారుల ఎంపిక ఉండేలా జాబితా రూపకల్పనలో అధికారులు నిమగ్నమయ్యారు. మొదటి విడతలో మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి 71,000 మంది లబ్ధిదారులతో జాబితాను రూపొందించారు. ఇప్పుడు ఆ గ్రామాన్ని వదిలేసి మిగతా గ్రామాల నుంచి ఇందిరమ్మ కమిటీ లబ్ధిదారులు ఎంపిక చేస్తున్నారు. సంబంధిత జాబితాలు పలు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల చేతికి అయితే వెళ్ళాయి. లబ్ధిదారుల జాబితాలు మనం చూసుకుంటే ఎంపికలో ఎమ్మెల్యేలు సూచనలు కూడా అధికారులు అయితే పరిగణలోకి తీసుకుంటున్నారన్నమాట. మొత్తంగా రెండు విడతల్లో కలిపి రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల మందితో మనం చూసుకుంటే జాబితా రూపొందించారు. ఇది నెలాఖరులోగా లబ్ధిదారులను ప్రకటించడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. జూన్ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే అవకాశం ఉండటంతో అప్పటిలోగా కనీసం పునాది పిల్లర్లు వరకు ఉన్న నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారుల ఖాతాలో సంబంధిత సొమ్ము జమ చేసేందుకు సర్కారు సిద్ధమవుతూ ఉందన్నమాట. మొదటి విడతలో దొర్లిన తప్పులు జరగకుండా చూసుకుంటున్నారు. మొదటి విడతలో మండలానికి ఒక గ్రామం చొప్పున 72,000 మంది లబ్ధిదారులను గుర్తించిన ప్రభుత్వం అందులో చాలామంది అనర్హులు ఉన్నట్లు ఆరోపణలు అయితే వచ్చాయి. దీంతో 72,000 మందికి గాను 42,000 మందికి ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల మంజూరు పత్రాలను అయితే ప్రభుత్వం జారీ చేసింది. మిగతా 30,000 మంది లబ్ధిదారులపై మళ్లీ విచారణ అయితే చేపడుతున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో రెండో జాబితాలో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా క్షేత్రస్థాయిలో జల్లెడ పట్టాలని జిల్లా అధికారులు గృహ నిర్మాణ శాఖ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఈ నేపథ్యంలో అంతర్గత సమావేశాలు కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఏది ఏమైనా జూన్ నాటికి ఇక్కడ పిల్లర్లు అదేవిధంగా పునాది అయితే పూర్తయిపోవాలి. వారికి అయితే ఖాతాకు డబ్బులు వేయాలి మొత్తంగా 4,50,000 మందికి. సో ఇది టార్గెట్ అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.